అందుకే కలియుగంలో భగవంతుడు ఏది చూస్తూ ఉంటాడు అంటే మన యొక్క మనస్సులలోకి చూస్తూ ఉంటాడు. మీరు అందుకే చూడండి, దక్షిణాయనంలో విష్ణుమూర్తి ఏం చేస్తూ ఉంటారు అంటే యోగ నిద్రలో ఉంటారు. దక్షిణాయనం అంతా కూడా పుణ్యప్రదమైనటువంటి కాలం. నిజానికి దక్షిణాయనంలోనే మనం పుణ్యకర్మలన్నీ చేస్తాం. మనం చెయ్యవలసిన పుణ్యకర్మలు ఏ ఉన్నాయో అవన్నీ దక్షిణాయనంలో వస్తాయి. మీరు ఏ గొప్ప గొప్ప మాసాలు తీసుకుని ప్రయత్నం చేయండి. ఆశ్వయుజ మాసం మీరు చూడండి, దేవీ నవరాత్రులు, కార్తీక మాసం చూడండి, భేదం లేకుండా ఆరాధనా పద్ధతి, తేలికగా దీపం వెలిగించి తరించడం, ఇటువంటివన్నీ కూడా. ఇప్పుడు మార్గశిర మాసం నడుస్తోంది. మాసానాం మార్గశీర్షోహం అంటాడు. మాసములలో మార్గశిర మాసాన్ని నేనే అన్నాడు విష్ణుమూర్తి. అంత గొప్ప మార్గశిర మాసం కానివ్వండి, శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజలు శ్రావణ మాసం కానివ్వండి, ఇవన్నీ దక్షిణాయనంలో వస్తాయి. అంటే ఒక పిల్లవాడు కష్టపడవలసిన సమయంలో కష్టపడితే చాలా బాగా ఉత్తీర్ణుడవుతాడు. దక్షిణాయనంలో పుణ్యకర్మలను బాగా ఆచరిస్తే వాడు భగవంతుడి కృపకు పాత్రుడవుతాడు. అందుకని యథార్థానికి చాలా పుణ్యప్రదమైన కాలం జీవుడికి ఏది అంటే దక్షిణాయన పుణ్యకాలం. దక్షిణాయన పుణ్యకాలాన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటాడో అంత ఉత్తమగతులు పొందుతాడు, అంత ఉత్తరగతులు పొందుతాడు. కాబట్టి దక్షిణాయనం యథార్థానికి జీవుడి పరంగా ఆలోచన చేసినప్పుడు చాలా శక్తివంతమైనటువంటి కాలం. ఆ సమయంలో నిజానికి విష్ణుమూర్తి ఏం చేస్తుంటారు అంటే యోగ నిద్రలో ఉంటారు. నిద్రపోతున్నవాడు మనం ఏం మంచి పనులు చేస్తే మాత్రం చూస్తాడు అంటే ఆ నిద్ర మనలా తామసిక నిద్ర కాదు, ఒళ్ళు తెలియకుండా పడుకుని నిద్రపోయే నిద్ర కాదు. నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణీ జాగరూకం అన్నారు. ఆయన నిద్ర యోగ నిద్ర. నిద్ర ఒక ముద్ర. ఆయన కళ్ళు మూసుకుని మన మనసులోకి చూస్తూ ఉంటాడు. మనకి ఎంత భక్తి ఉంది, ఎంత ప్రేమతో మనం చేస్తున్నామన్నది చూస్తూ ఉంటాడు. మనం ఎంత పట్టుకొచ్చాం పదార్థం అన్నదానికన్నా ఎంత ప్రేమతో పట్టుకొచ్చామన్నదానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధంజడమతి సమర్ప్యై చేతః సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో అంటారు శంకరులు శివానంద లహరిలో. మనం ఏం పట్టుకొచ్చామన్న దానికన్నా మన మనసు ఆయన దగ్గర ఎంత పెట్టాం, ఎంత ప్రేమతో ఆయన గురించి ఆలోచిస్తున్నామన్న దానికే భగవంతుడు పెద్దపీట వేస్తాడు.